ఇక్కడ ఆవిరి కుడుము ఒక్కసారి టేస్ట్ చూస్తే డైలీ వచ్చి తినాలనిపిస్తుందండి. నోట్లో పెడితే వెన్నలాగా కరిగిపోతది. టేస్ట్ అయితే అదరహం అన్నట్లుంటది. ఎక్కడ ఏంటి అనుకుంటున్నారా? మన విజయవాడలో ఉన్న ఉడిపి ఆహార్లోనండి. ఇవే కాదండోయ్, గారెలకి, ఇడ్లీలకి, మైసూర్ బజ్జీకి, పూరీలకి అయితే నేనైతే ఫిదా అయిపోయానండి. నేనే కాదండి, ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ ఫిదానే. బాహుబలి దోశ ఇచ్చారండి. చట్నీతో సాంబార్తో తింటుంటే అలా అలా మళ్ళీ మళ్ళీ తినాలనిపించింది. సో ఉడిపి ఆహార్లో అంత టేస్టీగా ఉన్నాయండి. మార్నింగ్ స్టార్ట్ చేస్తే నైట్ వరకు కూడా టిఫిన్స్ ఉంటాయి. అలాగే ఆఫ్టర్నూన్ అయితే మీల్స్ లో కాంబో మీల్స్ కూడా అవైలబుల్ అయితే ఉంటాయంట. వెజ్ ఫ్రైడ్ రైస్, సో అలాగా మనకి బిర్యానీస్ కూడా అవైలబుల్ అయితే ఉంటాయంటండి. సో మీకు జొమాటో స్విగ్గీలో మనం చూస్తే స్టార్ రేటింగ్ ఎంత ఉందంటే అసలు ఆర్డర్స్ ఆగనే ఆగట్లేదండి, అలా వెళ్తూనే ఉన్నాయండి. ఉడిపి ఆహార్ వాళ్ళైతే చాలా హైజీన్ గా చేస్తున్నారండి. టేస్ట్ ఎంత బాగుందో, క్వాలిటీ ఎంత బాగుందో, ప్రైజెస్ కూడా just twenty, thirty, forty, fifty rupees ఆ ప్రైజెస్ ఉన్నాయండి. అలాగే ఉడిపి ఆహారం వాళ్ళ ఇంకో స్పెషాలిటీ ఏంటంటే ఆర్గానిక్ బెల్లం టీ అండ్ ఆర్గానిక్ బెల్లం కాఫీ కూడా ఉందండి. టీ లవర్స్ కి, కాఫీ లవర్స్ కి the best place అనొచ్చండి.
సార్, ఉడిపి ఆహార్లో ఫుడ్ ఎలా ఉంది?
ఇక్కడ బాగుండటం వల్లే ప్రతి ఆదివారం నాడు మేము ఇప్పుడు మేము గవర్నర్ పేట వెళ్ళి గవర్నర్ పేట నుంచి మళ్ళీ ఇక్కడికి వచ్చాం ఆటోలో వచ్చి.
ఏ- ఆ, ఏం తింటున్నారు?
ఉడిపి స్పెషల్ రవ్వ దోశ.
ఉడిపి స్పెషల్ రవ్వ దోశ ఎలా ఉంది?
చాలా బాగుంది.
మీరు ఉడిపి ఆహార్ రావడం ఫస్ట్ టైమా? ఎన్నిసార్లు వచ్చారు?
వీక్లీ త్రీ టైమ్స్ వస్తాం.
Weekly three times sir, weekly three times వస్తారంట.
రివ్యూస్ ఇంత బాగున్నాయి. మరి మీరు కూడా విజిట్ చేసేయండి ఉడిపి ఆహార్కి. మరి మీ ఇంట్లో ఏదైనా అకేషన్స్ ఉన్నా, ఫంక్షన్స్ ఉన్నా, పెళ్లిళ్ళు ఉన్నా ఆర్డర్ ప్రకారంగా ఫుడ్ కూడా సప్లై చేస్తారండి. మరి అడ్రస్ గుర్తుంది కదండి, మన విజయవాడ గవర్నర్పేట్ సాంబమూర్తి రోడ్, జయరామ్ థియేటర్ కి బ్యాక్ సైడే ఉంటుంది ఉడిపి ఆహార్. బాయ్ మరి.